నాలుగు వేలు చంద్రబాబు నాయుడు చేస్తారు. ప్రతి నెల ఒకటో తేదీని పేదల సేవలో ప్రభుత్వం కార్యక్రమం కింద మన ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీల సారథ్యంలోని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతూ ఉంది. ఈరోజు ఒకటో తేదీ మర్రిపూడి మండలం పన్నూరు గ్రామంలోకి రావడం జరిగింది. ఉదయం నుంచి కూడా మనం పంపిణీ చేస్తూ ఉన్నాం. ఇది కాకతీయం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈరోజు చరిత్రలో ఒక గొప్ప రోజు. ఒక దార్శనిక నేత, రాష్ట్ర అభివృద్ధికి పాటుపడిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముప్పై సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రిగా తొలిసారి ప్రమాణ స్వీకారం చేసిన రోజు. ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో రాష్ట్రం తెలుగుదేశం పార్టీ రక్షణ కోసం మార్పు తీసుకుంటే.